తొందరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచిమల్లు ప్రసాద్ రెడ్డి గారు నిన్న వాళ్ళ తల్లిగారి గురించి మాట్లాడిన మాటలు నిజంగా సభ్య సమాజం ప్రతి ఒక్క మహిళ కూడా ఇవాళ బాధపడుతున్నారు పొద్దుటూరులో కానీ ఇటు జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా వీడియోలు చూసినోళ్ళు కారణం ఏంటంటే పెద్దలు ఫస్ట్ చిన్నతనంలో పాఠాలు నేర్పించేటప్పుడు కూడా తల్లి తండ్రి తర్వాత దైవం అన్నారు అంటే తల్లి తండ్రి గురువు దైవం అంటే తల్లి మొదటగా ఎవరికైనా ఏ కులమైనా ఏ మతమైనా ఏ వ్యక్తికైనా మొదటగా ప్రేమించేది తల్లినే మనం ఈరోజు ఈ సృష్టి మీద మనకి ప్రాణం పోసి ఆ నప్పిని భరించి జన్మనిచ్చేది తల్లి అట్లాంటి తల్లిని ఎమ్మెల్యే గారు మాట్లాడిన దాన్ని తీవ్రంగా నేను తప్పని చెప్తా బాధతో ఈరోజు నేను మాట్లాడాల్సి వస్తుంది నేను మీడియా ముఖంగా ప్రొద్దుటూరు ప్రజల తరపున ప్రొద్దుటూరు మహిళల తరపున కూడా రాచమల్లు రెడ్డి గారి తల్లికి క్షమాపణ కోరుతాను అమ్మా మమ్మల్ని క్షమించు నీ కొడుకు అట్లా మాట్లాడిన దానికి నీ కొడుకును క్షమించమని నేను వేడుకుంటాను రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి గారికి క్షమాపణ చెప్పుకుంటాను బాధతో క్షమాపణ చెప్పుకుంటానా కారణం గత ఐదు సంవత్సరాల నుంచి ఆయన దిగజారుడు మాటలు విన్నాం ప్రతిసారి అనుకునే వాళ్ళం ఇంత దిగజారిపోయినాడా ఇంత దిగజారిపోయినాడా అని కానీ లాస్ట్కు ఊహ కందనటువంటి పదం మాట్లాడి దిగజారిపోయినాడు ఇది నిజంగా చాలా బాధపడాల్సిన విషయం రెండోది తల్లిని కూడా ఎక్కడ బాధేస్తుందండి వాళ్ళ రాజకీయాల్లో తన ఓట్ల కోసం తను ఓడిపోతున్నాడనో లేకపోతే ప్రజల్లో మద్దతు తగ్గిందనో లేకపోతే తన అధిష్టానం తనకి చివాట్లు పెట్టిందనో లాస్ట్కు దేవుళ్ళు అయిపోయినారు శివపార్వతులు అయిపోయినారు అమ్మవారి సాక్షిగా అయిపోయినారు అందరు అయిపోయి తల్లిదండ్రుల పాదాల సాక్షిగా కూడా అయిపోయి లాస్ట్కు నీచంగా నాకు తెలిసి మహిళలైతే నిజంగా చాలా బాధపడుతున్నారు ఆ మాటలని తల్లిని కూడా నీచ రాజకీయాల కోసం వాడుకోవడం చాలా బాధగా ఉంది ఇది ఎట్లా ఉందంటే ఈ నాగరిక సమాజంలో తల్లిని ఎంతగానో ప్రేమించే వాళ్ళు ఉన్నారు తల్లికి చిన్న గాయం అయితే బాధపడి అన్నం తినని పిల్లలు ఉంటారు తల్లిని ఆ రకంగా ప్రేమించే ఈ సమాజంలో అబద్ధాలు చెప్పి చేసి కూడా మళ్ళా కూడా తల్లి గురించి మాట్లాడినందుకు వాళ్ళ తల్లిగారికి పొద్దుటూరు మహిళల తరఫున పొద్దుటూరు ప్రజల తరఫున మేము కూడా క్షమాపణ కోరుతూ రాజమల్ ప్రసాద్ రెడ్డిని ఒకటి అడగాలనుకుంటాను అవినీతి చేయలే నేను అవినీతి చేయలే నేను అవినీతి చేయలే అంటావు మళ్ళా యాభై కోట్లు నువ్వు తీసుకొని రా నేను తీసుకొని వస్తాను ప్రజలకు ఆస్తులు లాయిద్దామంటావు నూట యాభై కోట్లు నాకు ఆస్తి రాపియండి నాకు డబ్బులు నేను ఆస్తులు ఇస్తా అంటావు ఎట్లొచ్చింది నూట యాభై కోట్లు ఎలక్షన్ అఫిడవిట్లో ఏమన్నా అంటే మైనస్ అంటావు మీ అన్న ఎవరితో భాగాలతో పెట్టి సంపాదించినాడు మీ అన్న ఎవరితో ఏం ఏం చేసినాడో రికార్డుగా చెప్పగలవా పోనీ చూపించగలవా మీ అన్నగారు చేసినవి రికార్డెడ్గా చూపించగలవా ధర్మంగా వచ్చిన డబ్బులా అవినీతి డబ్బులు కాదా అవి నేను ఇవాళ అడుగుతాను ఎమ్మెల్యే గారిని చీ నేను ప్రతిదాన్ని నీకు సవాల్ చేస్తే కేవలం అహంకారంతో డబ్బులు అని ఒక్కదాని గురించి సవాల్ చేస్తా అహంకారంతో నాకు డబ్బు ఉంది అని విరవిగుతా మాట్లాడుతున్నావే క్రికెట్ బెట్టింగ్లో నీకు సంబంధాలు లేవా క్రికెట్ బుకీలు నీకు డబ్బులు ఇవ్వడం లేదా రెండవది మట్కావాలో నీకు సంబంధం లేదా మట్కావాలో నీకు డబ్బులు ఇవ్వడం లేదా మూడవది గ్యామ్లింగ్ మీ మీ ఇంట్లో గ్యామ్లింగ్ పెట్టలేదా మీరు మీరు మళ్ళా మా గురించి మాట్లాడతారా మీ మీ ఇంట్లో గ్యామ్లింగ్ పెట్టలేదా మీరు ఆడలేదా మీరు మేజులు మీరు తీసుకోలేదా మీరు అప్పులు ఎగరగొట్టలేదా ఆండోళ్ళ దగ్గర నాలుగోది సీఎంఆర్ సీఎంఆర్ చెక్కులు మన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చినాయి కదా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మీ ఆఫీస్ కేంద్రంగా మరి జరిగినాయి ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్లో గోల్మాల్ మీకు సంబంధం లేదా తర్వాత ఇసుక ప్రొద్దుటూరులో ఇసుక తోలుతున్నారు కదా తోలే అంతా మీ వాళ్ళు కాదా వాళ్ళు ఆ డబ్బుల్లో మీకు భాగం లేదా ఆ డబ్బులు మీ ఇంటికి రావడం లేదా తర్వాత మార్కెట్ విషయంలో ఆ రోజు క్లియర్గా వచ్చి ముల్ల అనే అతను క్లియర్గా మీడియాకి లేదా బండకు అడుక్కు లక్ష రూపాయలు అడిగినారు ఎమ్మెల్యే గారని మరి అది అది అవినీతి కాదా అంటే ఏమన్నా ఫ్రీగా వచ్చిందా వాళ్ళు ఏమన్నా ప్రేమగా ఇచ్చినారా తర్వాత భూ కబ్జాలు ఎన్ని కబ్జాలు చేయలే మన చర్చి స్థలం ఆక్రమించలేదా చోటుపల్లి దగ్గర ఇక్కడ ఎస్ఆర్ఐటి కాలేజ్ దగ్గర భూములు ఆక్రమించలేదా మీ ఇంటి చుట్టూరు చిన్నకే స్వామి గుడికి సంబంధించిన భూముల్ని మీరు ఆక్రమించి సదుం చేసి మీరు మీ స్వాధీనంలో పెట్టుకోలేదా దాన్ని భూ కబ్జా అనరా లేకపోతే ఏమంటారు దాన్ని మీ ఇంటి చుట్టూరు మీరు లెవెల్ చేసి పెట్టుకోలేదా భూమిని మీ ఇంటి చుట్టూరు ఉండే భూములన్నీ అతి తక్కువ ధరకు మీరు తీసుకోలేదా ఒక బంగారు వ్యాపారస్తుని బెదిరించి మీ ఇంటి పక్కన ఉండే స్థలాలు తీసుకోలేదా అంటే దాని భూ కబ్జాలు అనరు తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు వేపిస్తా అని చెప్పి ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షల డబ్బు పదహైదు ఉద్యోగాలు ఉంటే నలభై మంది దగ్గర డబ్బు తీసుకున్నారు అంటే దాని అవినీతి అనరా తర్వాత ఎగ్జిబిషన్లో కుంభకోణము అవినీతి కాదా అది సవాలు చేసినారు చెక్ చక్రం అంటే వచ్చినా మీరు వెళ్ళిపోయినారు ముప్పై రూపాయలు ఫ్రీ టికెట్ పెట్టి లోపల డెబ్బై రూపాయలు అంటే జేఎన్టీవీలు వంద రూపాయలు పెట్టించి ఇష్టానుసారం పార్కింగ్కు మనిషిని పెట్టి డబ్బులు వసూలు చేసేది మీరు కాదా అంటే ఆ డబ్బు అవినీతి డబ్బు కాదా తర్వాత దొంగ నోట్లు రసపుత్ర రజనీకి మీకు సంబంధం లేదా మీ ఫోన్ కాల్ డేటా బయట చూపిమన్నే దానికి చేసే సవాలు మా లేదు నువరా చర్చకు అంటున్నాం దాంట్లోకి చేయవు దేని దేనికో సవాలు చేస్తావు అవసరం లేదు దానిలకి తర్వాత పంచాయతీలు చేసి మీ దగ్గర డబ్బులు పెట్టుకొని ఆ డబ్బులు ఎంతమందిని తిప్పుతున్నారో తెలీదా రీసెంట్గా ఒక మాజీ కౌన్సిలర్ వాళ్ళ అమ్మాయి పంచాయతీ విషయంలో తమరు చేసింది చెప్పాలన్నా ప్రజలకు అది అవినీతి కాదా తర్వాత డిపార్ట్మెంట్లో ఆఫీసర్లు పోస్టింగులు వేస్తే ఇప్పుడు చెప్తున్నారు ఇరవై ఐదు లక్షలు ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు ఆయన రైట్ హ్యాండు ఆయన పేరు కూడా చెప్తాడా నేను ఇరవై ఐదు లక్షలు మాట్లాడుకొని డిఎస్పి ఆరు సిఐలు కప్పం ఆరు ఏంది ఇది ఇది అవినీతి కాదా నేను చెప్పడంలే బయట చెప్తాను వినండి ఆఫీసర్లు డిపార్ట్మెంట్ వాళ్ళు బయట చెప్పుకుంటున్నారు పొద్దుటూరుకు రావాలంటే వెనక మీ ఎమ్మెల్యేకి డబ్బు కట్టాలంట కదా అని బయట వాళ్ళు మమ్మల్ని అడుగుతా ఎందుకు వచ్చింది ఆ పేరు మరి మీరు డబ్బులు తీసుకోకపోతే మున్సిపాలిటీలో రోడ్లలో అవినీతి కాదా ఉండే డివైడర్ల మీద పగలు కొట్టడము దొబ్బడము అడ్జస్ట్మెంట్లు చేయడము కట్టడము రోడ్లలో ఒక్కటన్నా నాణ్యత ఉందే మైదుకూరు రోడ్లలో కడుతున్నారు నాణ్యత ఉందా మున్సిపాలిటీలో జరిగే వర్కులన్నింటిలో అవినీతి కాదా జరిగేది మున్సిపాలిటీలో బిల్డింగ్ ప్లాన్ ఇవ్వాలంటే కనుక రెండో ఎమ్మెల్యేను పోయి కలసాలి కదా పొద్దుటూరులో ఎవరికి బిల్డింగ్ ప్లాన్లు ఇస్తున్నారు వేల మంది ఉన్నారు మీ బాధితులు అది అవినీతి కాదా రెండో ఎమ్మెల్యే తీసుకోవడం లేదా బిల్డింగ్ ప్లాన్ల కోసము మున్సిపాలిటీలో వచ్చిన ఫండ్స్ అన్నీ కూడా అవినీతి జరగలేదా తర్వాత రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయి వేసిన రోడ్లు ఎంత మీరు వేసి ఆరు నెలలు కాకుండా రోడ్లు నెరలు జిల్లిపోయి లేచిపోయిన రోడ్లు ఎన్ని ఉన్నాయి పొద్దుటూరులో ఒకసారి చూడండి మున్సిపాలిటీ మొత్తంలో లేచిన రోడ్లు ఎట్లున్నాయని ఇవన్నీ పక్కన పెడితే ఒకటే ఒకటి దీనికి ఆన్సరే చెప్పడు రెండు సెంట్ల స్థలము ఒక చేత్తో పట్ట ఒక చేత్తో బీగం ఇవ్వకపోతే మా తల్లిదండ్రుల సాక్షిగా అని చెప్పి ఇవ్వకపోతే ఎత్తూ నా కొడకానండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్వస్తి నేను పోటీ చేయను అన్నాడు మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ పోటీ ఎందుకు చేస్తున్నాడు మేము చెప్పిందంతా అవినీతి మొత్తుకుంటా తినలే కదా ఇదిగో ఇది వినండి ప్రతి ఒక్క విషయంలో ఎంటర్ కావడము ఎక్కడ చూసినా అనకూడదు మా నోట్లో మేము అనకూడదు ఇక్కడ వాళ్ళు ఈ మధ్య కాలంలో ఒక సెక్రటరీ ఎంత అవినీతి జరిగిందంటే అంత అవినీతి చేసుకుని నేను వాడు అంటాడు పబ్లిక్ అని అంటాడు నేను ఎమ్మెల్యేకి లెక్కిస్తాను అని ఏం మాట్లాడాలా నేను నువ్వు వెంచర్ లేసా అన్నారు అన్ని ఇష్టానుసారం చేసేయాలంటే నేను ఒప్పుకోకనే నా అనుమతి లేకోకుండానే వెంచలే ఇది అవినీతి కాదా ఇది చెప్పింది తెలుగుదేశం పార్టీ వల్ల వాళ్ళ వాళ్ళ సర్పంచే కలుసుకొని ఈ మధ్యాహ్నం ఒకరోజు మున్సిపల్ ఆఫీస్లో అనుకుంటా మీటింగ్ పెట్టుకొని మేం మేమంతా ఒకటే అన్యా ఎవరికి న్యాయం చేయకుండా తన స్వాధితమే చూసుకుంటూ పనిచేస్తాను ఒక సింపుల్ గా మేము ప్రజల్లో తిరుగుతా ఎక్కడైనా విచారించినా కూడా బజార్లు అడుగు బట్టల షాపులు అడుగు బంగారు షా బంగారం అడుగు ట్యాక్సీ డ్రైవర్లను అడుగు ఎక్కడ అడిగినా కూడా మాకు వద్దు ఈ ఎమ్మెల్యే పొద్దుటూరికి భారం పరిస్థితి కనిపిస్తుంది అన్న తీవ్ర వ్యతిరేకత వచ్చింది ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్షాలు చెప్తున్న విధంగా చర్చిల స్థలాలు మార్కెట్ యార్డు స్థలాలు ఆక్రమించినాడను ప్రజలకి ప్రతిదీ మరి నేను నేను అడుగుతానా మీ పార్టీ వాళ్ళే మాకు ఎమ్మెల్యే ప్రజల్లో మేము వింటన్నాం మాకు ఎమ్మెల్యే అయిపోయినాడని మాట్లాడుతుంటే మేజర్ పంచాయతీ సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు మాట్లాడుతుంటే తల్లి మీద ప్రమాణం చేస్తే నిజంగా ఇవాళ నాకు సిగ్గు అనిపిస్తుంది వాళ్ళ తల్లి కనే మాటలకు నిజంగా నేను బాధపడతాడా మేము కూడా ఇందాక అందరం రూమ్లో మాట్లాడుకునేప్పుడు ఇదే అనుకున్నాం ఏంది ఇది రాజకీయాలు ఆడిపోతున్నాయి ప్రొద్దుటూరులో రాచమల్ ప్రసాద్ రెడ్డి వల్ల లాస్ట్కు ఏంది వాళ్ళ అమ్మని మాట్లాడే మాటలు అవి మాకు తల్లిదండ్రులు ఉన్నారు అక్క చెల్లెళ్ళు ఉన్నారు భార్య ఉంది పిల్లలు ఉంటారు ఏంది ఇది అసలు అసలు ప్రొద్దుటూరు మహిళలు ఒక్కసారి ఆలోచన చేసుకోండి తల్లిని ఇట్లా మాట్లాడే వ్యక్తికి దయచేసి మీరు ఓట్లేయాలి ఇది నేను విజ్ఞప్తి చేస్తాను ప్రొద్దుటూరు ఉన్నటువంటి మహిళలు రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆయన తల్లిని మాట్లాడిన మాటలు విని దయచేసి మీరు ఓట్ వేయద్దు మహిళలంతా ఈ విషయంలో విజ్ఞప్తి చేస్తాను మగవాళ్ళ తరఫున రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాట్లాడిన మాటలకు వాళ్ళ తల్లిని క్షమించమని కోరుకుంటా ఇంకొకసారి దయచేసి ఎమ్మెల్యే గారికి చెప్తానా ఓట్ల కోసం రాజకీయాల కోసం దిగజారి ఇట్లాంటి మాటలు మాట్లాడాకు వేరే నువ్వు ఏమన్నా చేసుకోసా మీ ఇబ్బందిలే ఇదేంది ఇది కుటుంబాలను తల్లిదండ్రులను ఏంది ఇది నీ రాక్షసం ఏంది నీ రాక్షసత్వం ఏంది నీ అహంకారం ఏంది నీ డబ్బు పొగుదేంది నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు నేను ఎమ్మెల్యే గారికి కూడా సీరియస్గా ఇప్పుడు లాస్ట్ పాయింట్ చెప్తానా నువ్వుగా ఇది లాస్ట్ చెప్తానా ఇంకొకసారి నా కుటుంబం గురించి కానీ మా వ్యాపారాల గురించి కానీ నువ్వు మాట్లాడితే మాత్రం నేను మాట్లాడే మాటలకు నువ్వు ఒక్క గంట బయట కూడా తిరగలేవు ఒక్క గంట పబ్లిక్లే కూడా రాలేవు నా నేను మాట్లాడితే ఇది నేను లాస్ట్ చెప్తానా ఎందుకు చెప్తానా అంటే బాధతో చెప్తానా ప్రతి దాంట్లకు నువ్వు నువ్వు చేసే పని ఎట్టుందంటే కుటుంబాలు తల్లిదండ్రులు దేవుళ్ళు తప్ప నువ్వు ఏమన్నా చేసినావా ప్రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి తల్లిని ఘోరంగా అవమానించిన వ్యక్తికి ఓటు వేయద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తాడు